అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు ఏ విధంగా పెట్టారు అమ్మకాలకి అనేది తెలుసుకుందాం. డేట్ చూస్తే సెప్టెంబర్ 2వ తారీఖు 2024, ఈరోజు సోమవారం. సరుకులు చూసుకుంటే బయట మన ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ ఇటు కృష్ణా జిల్లా దగ్గర దగ్గరగా 10,000 పైన, అంటే 11,000 దాకా అయితే బోర్డు పెడతాం జరిగిందండి. మన గుంటూరు మిర్చి యార్డుకి శాంపిల్ అయితే అన్నేసీల నుంచి సుమారుగా మాత్రమే, మనం కరెక్ట్గా అనేది చెప్పలేమండి. 70,000 పైన అయితే పెడతాం, ఏదైనా 80,000 పైన అటు ఇటుగా అయితే ఉండటం జరిగింది. సరే, తీసి పక్కన పెడితే ఈరోజు సరుకులు ఎంత పెట్టినా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ మూమెంట్ ఎలాగుంది, ఏ రకాలకి సేల్స్ ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు మర్చిపోకుండా మీరు వీడియో చూసేటప్పుడే లైక్ కొట్టండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మర్చిపోతున్నారండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొంతమంది రైతులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మార్కెట్ ధరలు ముందుగా మనం 341 మార్కెట్, 341 మార్కెట్ చూస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి, ధర కూడా ఇలా ఉంది. 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,800 బెస్ట్లు అండి. 16 డీలక్స్. ఏదన్నా దేశవాళీ డబల పట్టి కత్తు బాగుంటే 16,000 పైన అడుగుతున్నారు, కానీ క్వాలిటీలు అయితే లేవండి. వాస్తవంగా 16,000 మార్కెట్ అయితే నేను చూశానండి. 16,000 పైన బాగా సూపర్ దేశవాళీ అయితే ఉన్నది. ఇంకా పోతే డీడీ మార్కెట్, దేవనూరు డీలక్స్, కర్నూలు అండి. కర్నూలు కూడా క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే పోయిన సంవత్సరం సరుకులు ఎక్కువగా కనపడుతున్నాయి మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి. ఈ సంవత్సరం పెట్టిన పోయిన సంవత్సరం చూసుకుంటే సీడ్ రకాలకు సంబంధించి 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. 10,000 అనేవి కొంచెం రంగు తిరగని కాయలు బాగుండయి. ఈ సంవత్సరం కాయలు చూస్తే డీడీ చూస్తే 10,000 కాడి నుంచి 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500, 14 బెస్ట్లు, 14,000 పైన డీలక్స్లు అండి. క్వాలిటీని బట్టి, ఎందుకంటే క్వాలిటీ ఉంటే దానికి తగ్గ ధర కాబట్టి ఏదైనా ఒరిజినల్ డీడీ ఉంటే 14,000 పైన. తర్వాత నెంబర్ 5, నెంబర్ 5 సంబంధించి మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్ తప్పితే నాకు మార్కెట్లో డీలక్స్లు కనపడలేదండి. మార్కెట్ ధర నేను డీలక్స్లు ఉంటే కనుక ధర ఏందని కొంతమంది వ్యాపారస్తులను నేను కనుక్కున్నప్పుడు 10,000 కాడి నుంచి 12, 12,800 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,800 ఎక్కువగా డీలక్స్లు, సూపర్ అయితే 15,000 అండి.
తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు. ముందుగా 355 బ్యాడిగి చూస్తే ఒక విధంగా చెప్పాలంటే బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు అక్కడక్కడ బెస్ట్లు తప్పితే మార్కెట్లో ఈరోజు కూడా ఈ 80,000 మిర్చి బస్తాలు శాంపిల్కి సంబంధించి అమ్మకాలకి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా కనపడుతుంది. 355 బ్యాడిగి విషయానికి వస్తే 9,000 కానించి 11,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 12,500, 13 బెస్ట్లు, 13,000 పైన డీలక్స్లు క్వాలిటీని బట్టి పైన. సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా బాగుంది కానీ క్వాలిటీ ఉండట్లా, ఇదే తేడా. ఎందుకంటే ఈ మార్కెట్ ధరలకి కొంతమంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ అమ్మకాలకైతే పెడతలేదండి. ధర చూసుకుంటే 9,000, 9,500, 10,000 కానించి, అంటే 9,000 లోపల ఉన్నాయి బిఎఫ్లు కాకుండా ఈ సంవత్సరం కానించి 9,500, 10,000, 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. 13,200 అట్లా డీలక్స్లు, బెస్ట్ ప్లస్లు. డీలక్స్ క్వాలిటీ బాగా సన్నకత్తు బాగా మన దేశవాళీ అయితే 13,800. ఎందుకంటే అటు కర్ణాటక వైపు వస్తుంటాయి కాబట్టి 13,000, 12,500 కానీ జరుగుతుంటాయి, తలపరి లేకుండా ఉంటాయి. తర్వాత 108 ఈ సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో నాకు కనపడలేదు. 2043 ఉన్నాయి కానీ నాకు సేల్స్ అంత కనిపించలేదని డీలక్స్లు అడుగుతున్నారు. డీలక్స్లు మార్కెట్లో లేవు. అది కూడా పోయిన వారం కొద్దిగా పర్లేదండి మార్కెట్. 204 సేల్స్ ఉంది, పర్లేదంటే సేల్స్ ఉన్నట్టు. సేల్స్ ఉంటే మార్కెట్ పొజిషన్ అర్థమైద్ది మనకి. మామూలుగా జనరల్గా మార్కెట్ అయితే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 13 నుంచి 13,500 బెస్ట్, 14 డీలక్స్లు. ఏదైనా 14,000 పైన క్వాలిటీ బాగా కార్పెట్ కలర్ అంటే ముదురు కలర్ ఉండి క్వాలిటీ బాగుంటే 14,000 పైన అండి. తర్వాత రకాలు తేజ మార్కెట్లో తేజ మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెట్ అయినా కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. సేల్స్ ప్రకారంగా మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి కానీ మార్కెట్ ధర జరిగిన ఈరోజు 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 15,500, 16 కాడి నుంచి 17,000, 17,500 బెస్ట్లు, 18 బెస్ట్ ప్లస్లు. డీలక్స్ 18 నుంచి 18,300, 400, 500, 18,500 వరకు అయితే నేను చూశానండి. 18,300, 400, 500 క్వాలిటీని బట్టి. హైయెస్ట్ అయితే 18,500 మార్కెట్ అనుకోవాలి. ఆ పైన మార్కెట్ లేదు, ఆ క్వాలిటీ తగ్గ మిర్చి కూడా మార్కెట్లో కనపడలేదు. మార్కెట్ లేదు, క్వాలిటీ తగ్గ మిర్చి కూడా కనపడలేదు. 334 సూపర్ 10 ఇవి కూడా మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ కనపడ్డాయి. డీలక్స్లు అడుగుతున్నారు సేల్స్కి సంబంధించి మద్రాసు పార్టీలు కొంతమంది అడుగుతున్నారు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. కానీ బెస్ట్ వరకు అయితే చూశాను డీలక్స్ల. తర్వాత కొన్ని ఏసీల కాడికి వెళ్తా, వెళ్ళి చూస్తా, మీకు రిపోర్ట్ ఇస్తా.
మార్కెట్ చూస్తే 11,000 కాడి నుంచి 13,000 దాకా, 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 క్వాలిటీ ప్రకారంగా బాగుంటే సూపర్ అయితే 16. ఏదన్నా డబల్ పట్టి మద్రాస్ క్వాలిటీ దాదాపు సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 16,000 పైన అండి. ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ అయితే జరుగుతున్న మార్కెట్ 16,000. తర్వాత బంగారం, ఈ బంగారం బుల్లెట్ విషయానికి వస్తే రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చికి మీడియం కూడా ఉండేయండి, 10,000 ఆ రేంజ్లో ఉండేవి. అవిగాక ఈ సంవత్సరం కాయలు క్వాలిటీ పక్కన చూస్తే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్ ప్లస్లు. అంటే బెస్ట్ ప్లస్లు అంటే ఏంటంటే అటు బెస్ట్కి పైన డీలక్స్కి లోపల, అంటే మధ్యలో బెస్ట్కి డీలక్స్ మధ్యలో కొంచెం క్వాలిటీ పరంగా సైజ్ అన్న కానీ రంగు అన్న కానీ కొంచెం ఉన్నప్పుడు బెస్ట్ ప్లస్లు క్వాలిటీ పరంగా. అక్కడి నుంచి 15,000 క్వాలిటీ ఉంటే డీలక్స్ 15,000 అండి. ఎక్కువగా అయితే 14,500 అనుకోవాలి మార్కెట్. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా ఈ రోమి 26 షార్క్ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మార్కెట్ ధరల విషయానికి వస్తే ఇవి 12,000 కాడి నుంచి 14, 14,800 దాకా మీడియం బెస్ట్ అండి. 14,800 కాడి నుంచి 15,800 దాకా బెస్ట్లు, 16,000 బెస్ట్ ప్లస్లు, 16,500 డీలక్స్లు. ఈ రెండు రకాలు కూడా ఏది షార్కు రోమి 26. ఈ పైన షార్క్ రేట్ లేదా అని చెప్పేసి రైస్ సోదరులు అడిగితే సన్నకత్తు దేశవా మన సన్నకత్తు తేజ టైప్ ఉంటే పైన ఆ 16,000 పైన. తర్వాత ఆర్మూరు స్టడీ మార్కెటే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 కానీ స్టార్ట్ అయితే హైయెస్ట్ అయితే 13,000. సేల్స్ ప్రకారంగా డీలక్స్ క్వాలిటీలు అడుగుతున్నారు, సేల్స్ బాగుంది, రేట్ ఏం పెరగల. 13,000 టాప్ రేట్ చూసా. ఇంకా నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా అటు క్లాసిక్, సంఘం, 264, 279, 604 ఇవన్నీ కూడా 9,000 కాడి నుంచి మొదలై 12, 12,500 ఎక్కువ. ఏదన్నా క్వాలిటీ కొంచెం బాగుంటే కనుక ఆ పైన అండి ఎక్కువ 12 నుంచి 12,500 అనుకోవాలి. ఇవి ఈరోజు సోమవారం మార్కెట్ ధరలు అయితే సెప్టెంబర్ 2వ తారీఖు ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.